Tungabhadra ఆయకట్టుదారులందరికీ నమస్కారం. శుభవార్త. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి Tungabhadra dam లో పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామ క్రమాలలో ఇవాళ సాయంత్రం ఇప్పుడే సరిగ్గా ఐదు నిమిషాల క్రితం మనం ఫస్ట్ గేట్ని సక్సెస్ఫుల్గా దించగలిగాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న దానికి అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్గా జరిగింది. ఇప్పుడు నాలుగు అడుగుల మేర అదనంగా నీటిని నిలపగలుగుతున్నాం. ఈ రోజు రాత్రి మరి రెండు, మూడు, నాలుగు గేట్లను కూడా దించేటువంటి ప్రయత్నం చేస్తాం. భగవంతుడు ఇట్లానే సహకరించాలని, సహకరిస్తాడని ఆశిద్దాం. ఈ ఈ ఒక భారతదేశ చరిత్రలోనే బహుశా పారుతున్నటువంటి నీటిలో నది ప్రవాహం ఉన్నటువంటి తరుణంలో ఇది చేసినటువంటి చర్య, ఇది ఒక ఇంజనీరింగ్ సాహసోపేతమైనటువంటి చర్య. ఇది ముఖ్యమంత్రి గారు కూడా దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందించారు.